Assam ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ మరొక సంచలన నిర్ణయం తీసుకున్నారు. అంటే ఇది ఇంతకు ముందు తీసుకున్న నిర్ణయమే, దాని గురించి మళ్ళీ మాట్లాడారు. అసోం ముస్లిం వివాహాలు విడాకుల నమోదు చట్టం 1935 రద్దు. ఈ బిల్లుకు సంబంధించి అసోం రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ గడిచిన గురువారం ఆమోదముద్ర వేసింది. ఈ బిల్లును రాబోయే అసెంబ్లీ వర్షాకాల సమావేశాల్లో సమర్పించనున్నట్లుగా తెలుస్తోంది. వాస్తవానికి అసోం ముస్లిం వివాహాలు విడాకులు నమోదు చట్టంను రాష్ట్రంలోని బీజేపీ ప్రభుత్వం ఈ ఏడాది ప్రారంభంలోనే రద్దు చేసింది. మొన్న గురువారం జరిగినటువంటి రాష్ట్ర కేబినెట్ సమావేశంలో ఆ రద్దు నిర్ణయానికి బలం చేకూర్చే బిల్లును కూడా ఆమోదింపజేసింది. వధువు 18 సంవత్సరాలకు చేరకపోయినా, వరుడు 21 సంవత్సరాలకు చేరకపోయినా ముస్లింల వివాహ నమోదును అనుమతించే నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవి ముస్లిం వివాహాల చట్టాన్ని కలిగి ఉన్నాయి. అలాంటి బాల్య వివాహాల్ని అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా ముస్లిం వివాహాలు విడాకుల చట్టం రద్దు చేశాం అని పేర్కొంటూ అసోం సీఎం హిమంత బిశ్వ శర్మ తాజాగా ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఇటీవలే హిమంత బిశ్వ శర్మ తమ రాష్ట్రంలో అనూహ్యంగా ముస్లింల జనాభా పెరుగుతోంది అంటూ కూడా వ్యాఖ్యలు చేయడంతో వివాదాస్పదంగా మారింది. ఆయన 1950 ఆ ప్రాంతాల్లో 12% ఉన్నటువంటి ముస్లింలు 40% వరకు పెరిగారు, ఈ రాష్ట్రంలో ఇదొక జీవన్మరణ సమస్యగా మారిపోయింది నాకు అని మాట్లాడడం గమనార్హం. అయితే పెరుగుతున్నటువంటి అక్రమ వలసల కారణంగానే ఇలా జరుగుతుంది అని కొంతమంది నిపుణులు చెప్పారు. తాజాగా ముస్లింలు కేంద్రంగా తీసుకున్నటువంటి మరొక నిర్ణయం ఇది కాబట్టి వివాదాస్పదంగా మారింది.